అక్కడ కూర్చుని వస్తారా?
అక్కడ ఇక్కడ కూర్చో.
కూర్చుంటే మాకు ఇబ్బంది అవుతుంది కదా.
అని చెప్పారండి శివాజీ గారు. అలాగే అప్పుడు హామీ ఇచ్చినప్పుడు కూడా జవహర్ గారు, ఆనంద్ గారు, అలాగే జూపూడి గారు మొత్తం అందరూ ఉన్నారండి. అదే ప్రకారంగా ఆ 1,00,000 రూపాయల కుటుంబానికి చెందాలని మేము ఆశిస్తున్నాం.
విధంగా కోరుకుంటున్నారో ఈ సమస్యను ఇంతటితో తుంచేయాలనేది ప్రభుత్వం కూడా ఆలోచన. ఖచ్చితంగా మీరు ఎంత బాధపడుతున్నారో తెలుసు. గత 2 నెలలు కాదు, 3 నెలలు అవుతా ఉన్నట్టుంది మొదలై. 3 నెలల నుంచి ఇక్కడ జరుగుతున్న ఉద్యమం ప్రభుత్వం మీదే. ప్రజలు బాధపడుతున్నారంటే లేదా ఇంకొక ఇబ్బంది వచ్చిందంటే దాని పరిష్కారం చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వంలో ఉంది మేము కాబట్టి ఆ బాధ్యత మేము తీసుకొని ఈ సమస్యకి ఏ విధంగా ముగింపు పలకాలనే దాని మీద ఆలోచన చేస్తా ఉన్నాం. మీకు ఏ అడుగు ముందుకు పడ్డా కూడా మేము ఇక్కడికి వచ్చేలాగే అడుగు పడింది. మీరు దోషంగా దాన్ని అధ్యయనం చేసి ఏమేమి చేయగలుగుతాం ఇప్పుడు, ఇంకా చట్టాన్ని అధిగమించే అవసరం అయితే ప్రభుత్వం మేము కాబట్టి చట్టంలో లేని కూడా కొన్ని చేయడానికి ఆలోచన చేశాం. వాస్తవంగా ఈరోజు చట్ట ప్రకారం అయితే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి యాక్ట్ ప్రకారం అయితే పోలీసు వాళ్ళు విచారించి ఛార్జ్ షీట్ లో ఫైల్ చేసినటువంటి 67 మంది ముద్దాయిలు, ఆ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు నష్టపరిహారం ఇవ్వడం జరిగిందని చెప్పి మాతో అధికారులు చెప్పారు. నేను చెప్పాను పొద్దున, అది కుదరదు, గ్రామం బహిష్కరణకు గురైందనేది మనకు రుజువులు ఉన్నాయి కాబట్టి గ్రామం అంతా ఇవ్వాలని నేనే మాట్లాడాను. అయితే అది నేను మాట్లాడటమే కాదు, ఇంకా ఉన్నతాధికారుల దృష్టికి కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తీసుకెళ్తాం. చట్టంలో లేకపోయినా కూడా మీకు చేయడానికి అది పరిష్కారం ఆ విధంగా మిమ్మల్ని సంతృప్తిపరచడానికి మీరు కోరినటువంటి విధంగా చేయడానికి మేము చర్యలు తీసుకుంటామని. దానికి సంబంధించి కూడా ఆ పట్టాలు కూడా రెడీ చేయడం జరిగింది. వాటిని మీకు అందజేస్తాం. మూడోది ఎన్టీఆర్ హౌసింగ్ కింద గృహ నిర్మాణం, వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి ద్వారా నిర్మాణం చేపిస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తాను ఈ దిశగా. ఇంకోటి 4 సీసీ రోడ్లు, డ్రైన్లు గ్రామంలో 1,40,00,000 శాంక్షన్ అయ్యి ఉంది. అవి సరిపోతాయి. సప్లా నుంచా ఓకే. అవి వాటితో మీ గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్లు డ్రైన్ నిర్మాణం జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. మంచినీటికి సంబంధించి తాగునీరు సమస్య మీరు చెప్పారు. తాగునీటి సమస్య పరిష్కారానికి ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేయమని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి ఎస్టిమేషన్ పంపించండి సబ్ కలెక్టర్ గారు, దాన్ని మేము శాంక్షన్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.